మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, S T R marketing, Darsi.
ప్రజలంతా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రకాశం జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ దినేష్ కుమార్ ప్రజలకు సూచించారు. జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్తో కలిసి Darsi మండలం రాజంపల్లిలో పర్యటించారు. గ్రామస్తులతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ దినేష్ కుమార్ వివరించారు. ఓటర్లను ప్రభావితం చేసేలా డబ్బు, మద్యం వస్తువులు పంపిణీ చేస్తుంటే సి విజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని వివరించారు. Darsi నియోజకవర్గంలో తొమ్మిది ఫ్లయింగ్ స్క్వాడ్లు మూడు షిఫ్టుల్లో పనిచేస్తున్నాయని కలెక్టర్ చెప్పుకొచ్చారు.
మీ అందరిని ఉద్దేశించి మన గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ గారు ఐపీఎస్ గారు ఇక్కడికి వచ్చారు. ఆయనతో పాటు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత అమూల్యమైనదో వాళ్ళకి వివరించి చెప్పడం.
ప్రలోభాలకు లొంగ
జనాభా ఉన్నారు సార్ ఇక్కడ. అయితే ఇది ప్రజెంట్గా సెన్సిటివ్ కింద పెట్టారు సార్. ఇంతకుముందు రెండు వేల పదమూడు సంవత్సరంలో కొన్ని ఇష్యూస్ అవడం వల్ల ప్రస్తుతం.
పోలింగ్ రోజున మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము మా యొక్క ఏర్పాట్లు చేసుకుంటాము. మీకు.
అవగాహన సదస్సుకి తూర్పు వీరాయపాలెం గ్రామంలో విచ్చేసిన గౌరవ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు ప్రకాశం జిల్లా వారికి, వారితో పాటు వచ్చిన మన ఎస్డిపిఓ Darsi గారికి, రిమైనింగ్ పోలీస్ అధికారులకి, ముఖ్యంగా విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఈ సాధారణ ఎన్నికలు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నాయో దీనికి సంబంధించి sensitive polling stations, critical polling stations identify చేయడం జరిగింది. దానిలో భాగంగా దానిలో భాగంగా అందరికీ ప్రతి గ్రామంలో వెళ్ళి అవగాహన సదస్సు క్రియ పెడుతున్నాము. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా మూడు ప్రధానంగా విషయాలు ఉంటాయండి. ఒకటి, ఓటు యొక్క ప్రాధాన్యత, ఒక ఓటుతో ఏం చేయగలం అనేది అనుకున్న అనుకునే కంటే ఒక్క ఓటు ఎంత ప్రాధాన్యం అనేది ఇప్పుడే ఒక వీడియో చూసారు మీరు. ఒక ఓటుతో చాలా ప్రభుత్వాలు మారినాయి, చాలామంది భవిష్యత్తు కూడా చేంజ్ అయింది. ఇంకా చెప్పాలంటే ఒక ఓటు ఎంత విలువైందో ఒక చిన్న లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మనకి గుజరాత్ రాష్ట్రంలోన అడవులు ఉన్నాయి, గిర్ అడవులు. అక్కడ ఒకే ఒక వ్యక్తి ఒక గ్రామంలో ఉంటే ఆ ఒక వ్యక్తి కోసము మన ఎన్నికల కమిషను ప్రత్యేకంగా ఒక పోలింగ్ బూత్ ఏర్పాటు చేసి ఆ గ్రామానికి వెళ్ళి ఎన్నికల సిబ్బంది అంతా కలిసి అక్కడ ఓటింగ్ ప్రక్రియ నిర్వహించారు. రీసెంట్గా ఆ గిరి ప్రాంత అడవుల్లో ఉండే ఆ వ్యక్తి చనిపోవడం వల్ల అక్కడ ఎన్నికల ప్రక్రియ లేకుండా జరిగింది. అంటే ఒక ఓటు ఏముందిలే ఒక మనిషి కోసం ఇంత ప్రయత్నించడం చెప్పి అనుకోకుండా ఎన్నికల కమిషన్ వారు ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో, ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారో అర్థం చేసుకోండి. సో దయచేసి ఇలాంటి గ్రామాల్లో చాలామంది గ్రామ పెద్దలు ఉన్నారు. ఇంతకుముందు మీకు డిఎస్పీ గారు చెప్పినట్టు ఎటువంటి ఇబ్బందులు మీకు మీ మీకు కలిగినా సరే మీకు కలిగినా సరే మాకు తెలియజేయాలి. అదే పోలీస్ వారు అందరూ కూడా అన్ని రకాల vulnerability mapping and all sensitive polling stations, critical polling identify చేసి మీకు ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉందంటే అందులో మాకు పోలింగ్ ప్రక్రియ అంతా కూడా జరుగుతూ ఉంటుంది. లైవ్ వీడియోగ్రఫీ ఉంటుంది, వెబ్కాస్టింగ్ ఉంటుంది, మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు అండ్ ఆల్ పోలింగ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డైరెక్ట్గా Election Commission in of India వారు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి సందర్భంలో దయచేసి ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి అల్లర్లు కానీ సృష్టించకుండా ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛగా మన భారత
గ్రామానికి చెందిన అందరూ గ్రామస్తులకి జిల్లా ఎస్పీగా నా నమస్కారాలు. మొట్టమొదటిసారి నేను అదే అడగబోతున్నాను, మీ ఊరిలో ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఎప్పుడు వచ్చారు మీకు గుర్తుందా? నేను వచ్చే ముందు ఎవరు ఎప్పుడైనా వచ్చారా? ఆర్ నేను వచ్చింది మొదటిసారి? చెప్పండి పెద్దయినా. సో నేను దేనికోసం వచ్చాను చెప్పండి. సో ఎలక్షన్ ఐదు సంవత్సరాల క్రితం కూడా జరిగాయి కదా, అప్పుడు ఎందుకు రాలేదు? సరే, సో అందరూ వినండి. ఇది మన ఆర్ఓ గారు చెప్పారు, మన డిఎస్పి గారు చెప్పారు, మీకు అందరూ చెప్తుంటున్నారు ఏంటి, ఓటు హక్కు స్వ స్వచ్ఛందంగా నిర్వహించండి, ఎటువంటి ప్రలోభాల్ని లొంగకుండా నిర్వహించండి, ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా కూడా మీరు ముందుకు వెళ్ళాలి. ఇది అందరూ చెప్తున్నారు కదా, అవునా కదా? కానీ దాని అర్థం ఏంటి ఎవరు చెప్పగలుగుతారా?
సరే, మీకు అడుగుతాను ఒకటి, నాకు ఎవరైనా చెప్తారా మీరు? ఓకే, ముందు అది చెప్పండి, ఓటింగ్ ఎప్పుడు ఉంది, ఏ తేదీకి ఉంది? పదకొండా? పదమూడు మే. ఏ వారానికి? ఏ వారం తెలుసా? ఆదివారమా? ఐడియా లేదా? ఎవరికి తెలుసు? సార్ ఓటు హక్కు ఎట్లా నిర్వహిస్తారు? బటన్ నొక్కుతారు కదా, లోపల వెళ్ళి బటన్ నొక్కుతారు లేదా? సో మీరు బటన్ నొక్కేటప్పుడు మీరు ఏ క్యాండిడేట్కి బటన్ నొక్కుతారు అది బయట ఎవరికైనా తెలుస్తుందా? అవునా కాదా? బ్యాక్ బ్యాక్ వెనక నుంచి ఉన్న అమ్మ, మీరు ఎవరికి ఎవరి ముందు ఉన్న బటన్ నొక్కుతారు అది బయట ఎవరికి కూడా తెలియదు, అవునా కాదా? దీని అర్థం ఏంటి? మీకు బయట ఎవరైనా వచ్చి ఎటువంటి ఒత్తిళ్ళ చేసినా మీరు ఇట్లా చేయాలి అట్లా చేయాలి, లేకపోతే మేము మీ సంగతి చూస్తాం అట్లా చూస్తాం, కానీ ఫైనల్గా మీరు లోపల వెళ్ళి ఎవరికి ఓటు వేస్తున్నారు అది ఎవరికి తెలియదు, కరెక్టా కాదా? సో దీన్ని అర్థం చేసుకోండి. సో మీరు ఇది మొ మొట్టమొదటిసారిగా మీకు అదే చెప్తున్నాను, మీ ఓటు మీరు ఎవరికి వేస్తారో అది ఎవరికి తెలియదు. సో మీరు ఎవరికైనా భయపడడానికి వీలు లేదు, నంబర్ వన్. దాని తర్వాత ఇప్పుడు నేను వచ్చే ముందు ఏదైనా మీకు చూపించారా? డ్రిల్ చూపించారా? కవాత్ చూపి చేశారు లేరా? తుపాకులతో చేశారు లేరా? నచ్చిందా లేదా? ఎంతమందికి నచ్చలేదు? చేతులు ఎత్తండి. నాకు చెప్పండి, ఇలాంటి వాళ్ళని పోలీసులు ఎప్పుడైనా మీ ఊర్లో చూసారా? సో ఇది ప్రత్యేకత. ఎన్నికలు వస్తే రకరకమైన పోలీసులు రకరకమైన ఆయుధాలతో ఇలాంటి పల్లెటూర్లు కూడా వెళ్ళి కవాతులు చేస్తారు. ఇలాంటి సంఘటన జరిగిన ఎప్పుడైనా వాళ్ళు సిద్ధంగా ఉంటారు చర్య తీసుకోవడానికి. అర్థమవుతుందా? సో దానికోసం మన ప్రకాశం పోలీసులు ఉన్న మహా మన నార్మల్ పోలీసులతో పాటు కేంద్రం నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ పెద్ద ఎత్తున ఫోర్స్ బలగాలు పంపిస్తారు. సో ఇది ఎవరి కోసం ఉంది? ఇది మీ భద్రత కోసం. మీరు ఎటువంటి భయపడకుండా ఎవరైనా వస్తే మేము చూసుకుంటాం. దానికోసం ఇలాంటి బలగాలు వచ్చి కవాతులు చేసి మీ అందరిలో భరోసా కల్పిస్తారు. అర్థమైందా? సో ఇప్పుడు డిఎస్పి గారు చెప్పారు, దానివల్ల దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందా, ఏదైనా ఇష్యూలు
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.